కౌసల్య తన కొడుకులిద్దరికీ ఒకేసారి ఒకే మండపంలో మేళతాళాలతో వివాహం జరిపిస్తుంది. చాలామంది అంత అద్భుతమైన వివాహం చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. కానీ కౌసల్య మాత్రం అవేం పట్టించుకోకుండా ఇద్దరు కోడళ్ల చేత గృహప్రవేశం చేయిస్తుంది. పెద్ద కోడలు కీర్తి పల్లెటూరి అమ్మాయి. కానీ చిన్న కోడలు కుసుమ మాత్రం సిటీలో పెరిగి రాకేష్ని ప్రేమ వివాహం చేసుకుంది. వివాహం జరిగిన అనంతరం రఘురాం మరియు కౌసల్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్లకి తోడుగా కూతురు కావ్య కూడా కూర్చొని ఉంది. ఇంకా కావ్యకి వివాహం జరగలేదు.
నా ఇద్దరు కొడుకులకి వివాహం జరగటం నాకు చాలా సంతోషంగా ఉందండి. నా తల నుండి పెద్ద బాధ్యత దిగిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా మన ఇంటి బాధ్యతలన్నీ ఇద్దరు కోడళ్ళకి అప్పచెప్పేసి మనం విశ్రాంతి తీసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఇక అన్ని బాధ్యతలు వాళ్లే చూసుకుంటారు. మన వ్యాపారం బాధ్యతలు ఎలాగో ఇద్దరు కొడుకులు చేసుకుంటున్నారు. అలాగే ఇంటి బాధ్యతలు కోడళ్ళు చూసుకుంటే చాలు. పెద్ద కోడలు పల్లెటూరి పిల్ల కాబట్టి వంట పని బాధ్యత అప్పచెప్పి, చిన్న కోడలు చదువుకుంది కాబట్టి పచారీ సామాన్లు, పప్పులు ఉప్పుల బాధ్యతలు, ఇంటికి ఆర్థికమైన పనులన్నీ చిన్న కోడలికి అప్పచెప్తే అంతా సర్దుకుంటుందనుకుంటున్నా. మీరేమంటారు?
అప్పుడే బాధ్యతల నుండి విముక్తురాలివి కావు కౌసల్య. ఎప్పటి వరకు నీ కూతురు వివాహం జరగదో అప్పటి వరకు మన నెత్తి మీద ఇంకా బాధ్యత ఉన్నట్టే. అయినా ఇప్పుడే వచ్చారు కదా కోడళ్ళు, అప్పుడే ఎందుకు బాధ్యతలన్నీ వాళ్ల నెత్తి మీద వేయటం? ఇంటి పనులన్నీ అందాక విడదీసి చెరొక పని అప్పచెప్పు. కొద్దో గొప్పో కావ్యని పంపించి సాయం చెయ్యమను. రేపొద్దున కావ్య కూడా తన అత్తారింటికి వెళ్ళాలి కదా. అలాంటప్పుడు చిన్న పని పెద్ద పని చేస్తే బాగుంటుంది. ఎప్పటి వరకు కావ్య వివాహం జరగదో అప్పటి వరకు ఇంటి బాధ్యతలు నువ్వే చూసుకో. కావ్య పెళ్ళైపోయాక అప్పుడు అప్పచెప్తే బాగుంటుంది. అయినా కోడళ్ళకి ఇప్పటి నుండి అన్ని బాధ్యతలు అప్పచెప్తే రేపొద్దున వాళ్ళు గర్భవతులయ్యారనుకో, అప్పుడు srimantham చేసి వాళ్ళ ఇంటికి పంపించాల్సి ఉంటుంది కదా. అలాంటప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు వాళ్ళ ఇంట్లో ఉండి రావాల్సి వస్తుంది. అప్పుడు ఇంటి బాధ్యతలన్నీ ఎవరు నిర్వహిస్తారు చెప్పు? అందుకే వాళ్ళకి ఒక పిల్లో పిచ్చుకో పుట్టేంత వరకు ఆ బాధ్యతలన్నీ మనం చూసుకోవడమే మంచిది. ఇంకా కొడుకుల వ్యాపారం సంగతి అంటావా, వాళ్ళ చేతుల్లో ఎప్పుడో పెట్టేశాం. మరియు వాళ్ళకి వ్యాపారం ఎలా జరగాలో ఏం చేయాలో తెలుసు. ఇంకో ముఖ్యమైన విషయం, వాళ్ళెక్కడికో వెళ్ళి ఐదారు నెలలుండాల్సిన అవసరం ఉండదు. వెళ్ళినా ఒక రోజో రెండు రోజులో వెళ్తారు, మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అందుకే వాళ్ళ నుండి ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకే చెప్తున్నా, ఇంటి బాధ్యతలు అందాక మనమే నిర్వహిద్దాం.
ఆ అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. రేపొద్దున వాళ్ళు గర్భం దాల్చి కన్నవాళ్ళ ఇంట్లో పురిటి కోసం వెళ్తే మనిల్లు తలకిందులైపోతుంది. మీరు చెప్పినట్టు మనం వాళ్ళకి ఇంటి బాధ్యతలు అప్పుడే ఇవ్వటం కరెక్ట్ కాదు. ఇంకా మన అమ్మాయికి పనుల విషయం అంటారా, తనకిప్పటికే చాలా పనులు నేర్పించేశాను. ఇంకా కోడళ్లతో కలిసుందంటే మంచి చెడు మనస్పర్ధలు అన్నీ తెలిసొస్తాయి. రేపొద్దున ఎవరింటికెళ్ళినా అక్కడుండే ఆడపడుచులు తోటి కోడళ్లతో ఎలా ఉండాలో ఎలా మెలగాలో తెలిసొస్తుంది. అందుకే మీరు చెప్పినట్టు ఎవరే పని చెయ్యాలో చిన్న పట్టిక వేసి వాళ్ళకిచ్చేస్తాను. గొడవ లేకుండా ముగ్గురు సమానంగా పనులన్నీ సర్దుకుంటూ చేసుకొని వెళ్ళిపోతుంటే అయిపోతుంది.
కౌసల్య అనుకున్నట్టే ఒక పట్టిక వేసి ఇంట్లో వంట పని ఒక పూట కూతురికి, ఒక పూట పెద్ద కోడలికి, ఇంకొక పూట చిన్న కోడలికి అప్పచెప్పింది. సాయంత్రం టీ కాఫీలు స్నాక్స్ బాధ్యత కౌసల్యే చూసుకుంటూ ఉండేది. అలా ఇంటి పనులన్నీ ముగ్గురికి వేరువేరు చేసి ఎవరు ఏ పని చెయ్యాలో చెప్పి దగ్గరుండి చేయించుకుంటూ ఉండేది. కాని కొన్నిసార్లు పట్నం కోడలు మాత్రం తెగ విసిగిపోతుండేది. ఒకరోజు, ఏంటత్తయ్యా, నేనింత చదువుకొని అంత కట్నం తీసుకొచ్చాను, నాకు కూడా ఇంటి పనులప్పచెప్తారేంటి? అయినా మీరు ఈ సమన్యాయం పేరుతో నన్ను బాగా హింసిస్తున్నారు. కాకపోతే నా పనివాటాకి ఒక మంచి పని మనిషిని పెట్టండి, దానికి కావలసిన డబ్బులు నేను ఇచ్చేస్తాను.
నువ్వెంత కట్నం తెచ్చావన్నది కాదమ్మా, నువ్వేం తెచ్చినా తేకపోయినా ఈ ఇంటి కోడలివి. నాకొకరు కట్నం తెచ్చారని ఎక్కువగా చూడటం, ఇంకొకరు తేలేదని తక్కువగా చూడటం తెలీదమ్మా. అక్కడ నా కూతురున్నా అలాగే చూస్తాను, నా కోడలున్నా అలాగే చూస్తాను. నాకందరూ ఒక్కటే. ఇప్పటి వరకు ఈ ఇంట్లో అలాంటి భేదభావాలేం జరగలేదు. మా పెద్ద తోటి కోడలు నేను కలిసి ఉండేటప్పుడు కూడా ఇలాంటివెప్పుడూ మా మధ్యలో ఉండేవి కాదు. వాళ్ళు ఇప్పుడు పట్నంలో స్థిరపడిన తరువాత వేరుగా వెళ్ళిపోయారు. కానీ ఇప్పటికీ మన ఊరొచ్చారంటే మన ఇంట్లోనే ఉంటారు. అందరం కలిసిమెలిసి ఇంట్లోనే గడుపుతాం. ఇంట్లో నలుగురుంటుండగా ఇంకో పని మనిషి అవసరం అంటావా? అయినా నీకు అంత పని ఎక్కడ పడుతుంది చెప్పు? వారానికి ఒకసారి బట్టలు ఉతకటం, అది కూడా వాషింగ్ మిషన్లో, మరియు రోజంతటికి ఒకే పూట వంట చేయటం. నీ వాటాలో వంట చేసేటప్పుడు మాత్రం అందరూ వచ్చి కాయగూరలు కోయటం, నీకు సాయం చేయడం చేస్తూనే ఉంటారు. వాళ్ళ వాటా వచ్చేటప్పటికి నువ్వు ఒక్కరోజైనా వెళ్ళి సాయం చేసావా చెప్పు? అయినా అందరూ సర్దుకొని వెళ్ళిపోతున్నారు. దీన్నే కుటుంబం అంటారమ్మా. ఒకనాడైనా నీ మీద కంప్లైంట్ ఇచ్చారా వాళ్ళు? నువ్వు వాళ్ళ విషయంలో ఇంకా కృతజ్ఞురాలిగా ఉండాలి.
మీకు ఛాన్స్ దొరకటం లేటత్తయ్యా, నన్ను మాటలతో హింసిస్తూనే ఉంటారు.
అని మాట్లాడుకుంటూ కొద్ది రోజుల తరువాత పెద్ద కోడలు చిన్న కోడలు ఇద్దరూ గర్భవతులవుతారు. చిన్న కోడలేమో డాక్టర్తో మాట్లాడి ఏ పని చెయ్యకూడదని చెప్పిస్తుంది. ఇంకా పెద్ద కోడలుపైనే కుటుంబ బాధ్యత మరియు ఇంటి పనుల బాధ్యత పడుతుంది. తనకి సాయంగా కావ్య పనిచేస్తుండేది. ఇవన్నీ చూసి తట్టుకోలేక కౌసల్య కూడా అన్ని పనుల్లో సాయం చేసేది. ఒకరోజు srimantham చేద్దామని కౌసల్య మరియు రఘురాం నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న కుసుమ కౌసల్య దగ్గరికొచ్చి, అత్తయ్య గారు, నాకు మీరు పెళ్ళైతే మీకు నచ్చినట్టు చేసేసుకున్నారు, నేనేమీ అనలేదు. మీకెలా ఇష్టమైతే అలాగే చేయించుకున్నాను. కానీ ఇప్పుడు srimantham విషయంలో మాత్రం modren గా చేసుకోవాలనుంది. నన్ను అలాగే చేయనిస్తారనుకుంటున్నాను. నా కోరిక తీర్చరా అత్తయ్యా?
పెద్ద కోడలా, ఒకసారి ఇలా రా. నీ తోడి కోడలికి modren పద్ధతిలో సీమంతం కావాలంట. నీకు అలాంటి కోరికలేమైనా ఉన్నాయా? చెప్తే ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాను. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు మనసులో ఏదైనా కోరిక ఉండిపోతే అది తీరకపోతే పిల్లలు కడుపులో ఉండి బాధపడతారంట. అందుకే నీ నిర్ణయం ఏంటని అడుగుతున్నాను. ఆ ఉన్నాయత్తయ్యా. నాకెటువంటి ఆర్భాటము లేకుండా తక్కువ మంది ముత్తైదువులతో మంచి ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలని ఆశీర్వదిస్తే అంతే చాలత్తయ్యా. ఆ ఒక్క కోరికే ఉంది. అయితే సరే, మీకు నచ్చినట్టే మీ సీమంతాలు జరిపిస్తాను
అని చెప్పి మొట్టమొదట కీర్తికి srimantham చేద్దామని నిర్ణయించుకుంది. అయితే వీధిలో ఉన్న ముత్తైదువులందర్నీ పిలిచి చక్కగా తన కన్నవాళ్లతో సారె తెప్పించి మంచి చీర జాకెట్టు పెట్టి ఒడినిండా స్వీట్లు తాంబూలము పెట్టి అందరి చేత గాజులు వేయించి గంధం రాయించి ఆశీర్వాదం ఇప్పించి చాలా అందంగా ఆర్భాటంగా చేసి పెడుతుంది.
కీర్తి, నీకెలా అనిపించిందమ్మా? ఈ సీమంతం నీకు నచ్చినట్టు జరిగిందా? ఇంకా ఏమైనా కోరికలుంటే చెప్పు తల్లి, తప్పక తీరుస్తాను. నీ సంతోషమే నాకు ముఖ్యం. నాకు మీరు చేసిన సీమంతం చాలా నచ్చిందత్తయ్యా. ఇంకేం కోరికలు లేవు నాకు. నాకేమైనా కోరికలుంటే మీకు కాక ఇంకెవరికి చెప్తానత్తయ్యా? మీరు నన్ను ఒక కూతుర్లా చూసుకుంటున్నారు. పోనీలే, నీకు నచ్చింది కదా, అంతే చాలు. ఇప్పుడు చిన్న కొడలి సీమంతం చెయ్యాలి. కుసుమ, వెళ్ళు, నా గదిలో ఒక గిఫ్ట్ ఉంది, తీసుకో.
కుసుమ తొందరగా అత్తగారి గదిలోకి వెళ్లి గిఫ్ట్ కోసం వెతుకుతుంది. అక్కడొక పెద్ద గౌన్ కనిపిస్తుంది. అత్తయ్యా, ఇక్కడొక గౌన్ కనిపిస్తుందంతే, ఇంకేం లేవు అని గదిలో నుండే అరుస్తూ చెప్తుంది. కౌసల్య కూడా సీమంతం జరిగే ప్రదేశం నుండి అరిచి,
ఆ ఫ్రాకు నీ సీమంతం కోసమే తెప్పించాను, వెళ్ళు, ఆ గౌను వేసుకొస్తే నీకింకా సర్ప్రైజులున్నాయి.
కుసుమ చాలా సంతోషిస్తూ ఆ గౌన్ వేసుకొస్తుంది. కౌసల్య వెంటనే మామ్ టు బి అని మెడలో ఒక రిబ్బన్ వేస్తుంది. ఏంటత్తయ్యా, modren గా చెయ్యమంటే మీరింత బాగా చేస్తారనుకోలేదు.
చెప్పాను కదా, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలని. మీరెలా అయితే ఆనందిస్తారో అలాగే చేస్తాను. ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. కుసుమ, కంగారు పడకు. ఈ మధ్యన అందరూ ఫ్లవర్స్ బ్లాస్ట్ చేసి ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ ద్వారా పాప పుడుతుందా బాబు పుడతాడా అని చాలామంది అనుకుంటుంటారు కదా, అది నీకోసం ఏర్పాటు చేసి ఉంచాను. అర్జెంటుగా అది బ్లాస్ట్ చెయ్యి.
ఏంటత్తయ్యా, modren గా ఆలోచిస్తారనుకున్నాను కానీ ఇంత అడ్వాన్స్గా ఆలోచిస్తారనుకోలేదు. ఇద్దరు కోడళ్ళకి కౌసల్య చేసిన శ్రీమంతపు ఏర్పాట్లు బాగా నచ్చి వాళ్ల వాళ్ల కన్నవారి ఇంటికి వెళ్లి పండంటి బిడ్డని కని వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తారు. తర్వాత కౌసల్య తన కూతురికి వివాహం జరిపిస్తుంది. కొద్ది రోజుల తరువాత ఇంటి బాధ్యతలన్నీ ఇద్దరు కోడళ్లకి అప్పచెప్పి చక్కగా తీర్థయాత్రలు సందర్శించడానికి రఘురాం, కౌసల్య వెళ్ళిపోతారు. సరదాగా మాట్లాడుకుంటూ తన భర్త మరియు కౌసల్య ఇంట్లోకి వస్తూ ఉంటారు. కొడుక్కి పెళ్లి చేశానన్న ఆనందం పుష్కలంగా కనిపిస్తూ ఉంటుంది వాళ్లలో. కొన్ని రోజులు బట్టి కొడుక్కి సంబంధాలు చూస్తున్నారు. ఒక్కటి కూడా కుదరకపోవడంతో దిగులు చెందారు. కానీ ఎట్టకేలకు ఒక పల్లెటూరి పిల్ల దొరికి వివాహం జరగడంతో కుటుంబం మొత్తం ఇంటికి పెద్ద కొడుకైన రాజేష్కి పెళ్లయిందని సంతోషంగా ఉంటుంది. కొత్త కోడల్ని ఆహ్వానించి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎన్ని రోజుల బట్టి వెతికినా ఒక్క సంబంధం కూడా దొరకలేదండి. ఈ పిల్ల సంబంధం కూడా అవుతుందో అవదో అని చాలా భయపడ్డాను. ఎట్టకేలకు పెళ్లి జరిగి ప్రశాంతంగా ఉంది.
అసలు పెళ్ళవదన్న భయం నీకెందుకే? మన అబ్బాయికి ఏం తక్కువని అంతలా భయపడ్డావు?
ఏం తక్కువ అని భయపడలేదండి, వాడు చెప్పే కండిషన్లకి భయపడ్డాను. అమ్మాయి ఎక్కువ చదువుకోకూడదు, బాగుండాలి, ఇంట్లో పనులన్నీ చెయ్యాలి, పెద్దలకు మర్యాద ఇవ్వాలి, నోట్లో నాలుక లేకుండా తనకు ఎదురు సమాధానం చెప్పకుండా ఉండాలి అన్నాడు. ఇన్ని రోజులకి అలాంటి పిల్ల దొరికింది. ఎలాగో ఈ పల్లెటూరి పిల్ల మనకి దొరికింది. కానీ కీర్తిని చూస్తుంటే అసలు పల్లెటూరు అమ్మాయిలాగే అనిపించట్లేదండి. చూడచక్కగా ఎంత బాగుందో. ఇంట్లో కూడా అన్ని పనులు చేస్తుందని వాళ్ళమ్మ చెప్పింది. చూడాలి మరి ఎంతవరకు చేస్తుందో. అసలే నా ఫ్రెండ్ సుజాత ఉంది కదా, అది ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది, నాకు కోడలు ఎప్పుడొస్తుందా, ఎప్పుడు నన్ను ఎగతాళి చేద్దామా అని. దాంతో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పెళ్లి చూపుల్లో చెప్పినవన్నీ ఈ అమ్మాయి పాటిస్తే చాలు. ఏదో పెళ్లి కోసం మనతో అబద్ధం ఆడారంటే మాత్రం మన అబ్బాయికి మనం అడ్డంగా దొరికిపోతాం. వాడనే మాటలకి మన బుర్ర పోతుంది.
ఎందుకు కౌసల్య అంతగా ఆలోచిస్తున్నావు? అలా ఏం జరగదులే. పిల్లని చూస్తే చాలా మంచిదానిలాగే ఉంది. చూద్దాం, ఒక నాలుగు రోజులు ఇంట్లో ఉంటే మనకి కూడా తెలిసిపోతుంది కదా.
అలా కొద్ది రోజులు పోయాక చిన్న చిన్నగా కోడలికి పనులు చెప్పటం మొదలెట్టింది. తను ఒక్కొక్కటిగా ఇంట్లో బాధ్యతలన్నీ తీసుకుంటూ ఉంది. చురుగ్గా చలాకీగా అన్ని పనులు చేస్తూ భర్తకి అడిగిందల్లా అందిస్తూ చకచకా చేస్తూ ఉండేది. ఒకరోజు పిండి వంటలు చేద్దామని పొయ్యి పెట్టింది కౌసల్య. కీర్తి వచ్చి, ఏంటత్తయ్యా ఇంత పెద్ద పొయ్యి పెట్టారు, అది కూడా ఇంట్లో ఏం చేస్తున్నారు?
మనకి తినడానికి ఇంట్లో పిండి వంటలేం లేవు కదా, కొన్ని చేసి పెట్టేశానంటే వీళ్ళ ఆఫీస్ నుండి వచ్చేసరికి తినడానికి ఏవో ఒకటి ఉంటాయి కదా. పాపం వాళ్ళు ఏం తినకుండా వెళ్ళిపోతున్నారు. అలా ఎందుకని కొన్ని పిండి వంటలు చేద్దాం అనుకుంటున్నా.
అవునా, మరి నాకు చెప్పాల్సింది కదా, నేను చేసేదాన్ని. మీరెందుకు కష్టపడుతున్నారు? ఏమేం చేయాలో చెప్పండి, నేను వెంటనే మొదలెడతాను. అయినా ఇంత పెద్ద పొయ్యి ఇంట్లో ఎందుకు పెడుతున్నారు? ఇది మనం బయట పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. ఇంట్లో పెడితే ఇల్లు మొత్తం వేడిగా అయిపోతుంది, పొగ కూడా. మనకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అసలే ఈ మధ్య ఒకరోజు ఎండ వస్తే ఒకరోజు వర్షం వస్తుంది. ఇలాంటి సమయంలో ఇంట్లో చేయటం ఎందుకులేండత్తయ్యా?
మనం బయట పెట్టి చేస్తే అందరి కళ్ళు మన వంట మీదే ఉంటాయమ్మా, అవసరమా చెప్పు?
అత్తయ్య గారు, మన ఇంట్లో పెట్టినా కూడా ఇంటి నుండి వచ్చే గుమగుమలకి వాళ్ళ కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ మన ఇంటి మీదే ఉంటాయి. మీరేం కంగారు పడకండి. మనం ఇంట్లో వండినా వాళ్ళు చూస్తారు, బయట వండినా చూస్తారు. అదేదో ఇబ్బంది పడి ఇంత చిన్న వంటగదిలో కష్టపడే బదులు ఆరు బయట వాకిట్లో చేసుకుంటే బావుంటుంది. సరే, నీ ఇష్టం, నీకెలా నచ్చితే అలా చెయ్యి అని చెప్పి కౌసల్య ఒప్పుకోవడంతో బయట వంటలు చేస్తూ ఉంది. ఇంతలో కౌసల్య స్నేహితురాలు సుజాత అక్కడికొచ్చి,
ఏంటి కౌసల్య, ఏకంగా వీధిలోనే దుకాణం పెట్టావు, ఏంటి సంగతి? కోడలు పనిచేస్తుందని వీధి మొత్తం చూపించాలనుకుంటున్నావా ఏంటి? పల్లెటూరి కోడల్ని తెచ్చుకునేటప్పుడు ఆ మాత్రం ఇంట్లో పని చెయ్యదా ఏంటి? దాన్ని వీధిలో పెట్టి మరీ చూపించాలా? అయినా నువ్విలా చేయటం నాకేమాత్రం నచ్చలేదు కౌసల్య. కొత్త కోడలితో ఇన్ని పనులు చేయిస్తున్నావే, కనీసం ఆ పిల్ల మీద కొంచెం కూడా జాలి లేదు నీకు. ఏంటి సుజాత, ఏం మాట్లాడుతున్నావు? నేనేమైనా నా కోడల్ని తిడుతున్నానా కొడుతున్నానా? జాలి చూపించాల్సిన అవసరమేముంది చెప్పు? అయినా నీ కొడుక్కి కూడా సంబంధాలు చూస్తున్నావంటగా, నేను కూడా చూస్తాను నీకెలాంటి కోడలొస్తుందో. అప్పుడు నువ్వు తనతో ఎలా ఉంటావో. నేను నీలా కాదు, నా కోడల్ని బాగా చూసుకుంటాను, నీలా సేవలు చేయించుకోను. ఒక పక్క తను కష్టపడి పిండి వంటలు చేస్తుంటే నువ్వేమో బయట ఫ్యాన్ పెట్టుకుని మరీ ఆ పిండి వంటలు తింటూ కూర్చున్నావు. ఇదెంతవరకు న్యాయమంటావు? అయినా మా ఇంట్లో జరిగిన విషయం ఒకటి, నీకు కనిపిస్తున్న విషయం ఒకటి. నువ్వెంతసేపు నేనేం చేస్తున్నానో, నాకెటువంటి కోడలొచ్చిందో దానిమీద ఆరా తీసే బదులు నీ కొడుక్కి పిల్లని వెతుకుతున్నావు కదా, దానిపైన దృష్టి పెట్టు. చెప్పుకోవడానికి నువ్వు నా స్నేహితురాలివే, ఎప్పుడైనా నా సంతోషంలో పాలు పంచుకున్నావా? ఎప్పుడూ నా మీద ఏదో ఒక చాడీలు చెప్పుకుంటూనే ఉంటా. అయినా అలా ఎందుకు అనుకుంటావు? నువ్వు చెడు దారిలో వెళ్లకుండా మంచి దారిలో పెడుతున్నాను, అలా అనుకోవచ్చు కదా.
నీకొక నమస్కారం తల్లి, నీతో వాదించటం నా వల్ల కాదు. నాకిక్కడ చాలా పనులున్నాయి, సరేనా
అని చెప్పి కౌసల్య తన పని చేసుకుంటూ ఉంది. ఇంతలో అన్ని పనులు పూర్తి చేసుకుని కీర్తి తన గదిలోకి వెళ్ళిపోయింది. వెంటనే కౌసల్య తన దగ్గరికెళ్ళి,
అమ్మా, సుజాత అన్న మాటలు నువ్వేం పట్టించుకోకు, బాధపడకు. అది ఉన్నవి లేనివి కల్పించుకొని మరి మనల్నేదో అంటూ ఉంటుంది. తన మాటే కఠినంగా ఉంటుంది గాని మనిషి మాత్రం మంచిదే. తన అన్నదని కాదు గాని నీకేమైనా ఇబ్బందిగా ఉంటే చెప్పమ్మా, నేను చూసుకుంటాను.
అయ్యో అదేం లేదత్తయ్యా, మీరు మావయ్య గారు మీ అబ్బాయి నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నేనెప్పుడూ ఆ విషయంలో ఏమీ అనుకోవట్లేదు. నలుగురు నాలుగు రకాలుగా అంటూనే ఉంటారు. అవన్నీ మనం పట్టించుకుంటే మన జీవితం ఎలా గడుస్తుంది చెప్పండి. వీళ్ళిద్దరూ ఇక్కడ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అటువైపు సుజాత సంబంధాలు వెతుకుతూ ఉంది. తనకి ఒక మంచి సంబంధం దొరికింది. కానీ అమ్మాయి మాత్రం పట్నం పిల్ల, బాగా చదువుకుంది. తన ఆశయాలు ఆలోచనలు అన్నీ వేరుగా ఉంటాయి. తనకి ఎప్పుడూ కూడా ఒక మంచి కంపెనీ పెట్టి అందరికీ జాబ్ ఇవ్వాలన్న కోరికగా ఉండేది. కానీ తన తండ్రికి అనారోగ్యం అవడంతో ఇంట్లో వాళ్లంతా చెప్పడంతో తప్పక పెళ్లి చేసుకుంది. పెళ్లి సంబంధం కుదరగానే అందరికీ స్వీట్లు పంచుతూ సుజాత ఈ విషయాన్ని చాటింపు వేసింది. వెంటనే కౌసల్య బయటకొచ్చి,
ఏంటి సుజాత, చాలా ఆనందిస్తున్నావు? కొడుక్కి మంచి సంబంధం కుదిరినట్టుందిగా. అవును కౌసల్య, మంచి సంబంధం. అమ్మాయి మంచిగా చదువుకున్న పిల్ల, పైగా గొప్పింటి వాళ్ళు. అసలు ఆ పిల్ల ఈ పెళ్లికి ఒప్పుకోవడమే గొప్ప. అసలంత చదువుకున్న పిల్ల మన వీధిలోనే లేదు, ఇంకా అంత అందమైన పిల్ల కూడా లేదు. అంత అందంగా ఉండి చదువుకున్న పిల్ల అయితే నీ మాట వింటుందంటావా? ఇంట్లోనే ఉండి పనులన్నీ చేస్తుందంటావా? తర్వాత మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావేమో. అయినా అంత చదువుకున్న పిల్లని, అందమైన పిల్లని తెచ్చి ఇంట్లో పనులు చేయిస్తాననుకుంటున్నావా? అలా ఎలా చేస్తాను చెప్పు? అన్ని పనులు నేనే చేస్తాను, తనింట్లో ఉంటుందంతే.
అలా కొద్ది రోజులు గడిచాక సుజాత తన ఇంటి కోడల్ని తీసుకుని వస్తుంది. కోడలు చాలా సరదాగా ఉంటుంది. కానీ తనకి ఆ చిన్న ఇంట్లో ఉండటం నచ్చేది కాదు. ఎప్పుడూ అత్తగారికి ఏదో ఒక విషయం మీద కంప్లైంట్ చేస్తూ ఉండేది. ఒకరోజు, అత్తయ్య గారు, మీరు పొయ్యి బయట పెట్టి వండండి. ఇంట్లో పెట్టి వండుతుంటే ఇల్లు మొత్తం వేడిగా అయిపోతుంది. విశ్రాంతి తీసుకోవడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ రూమైనా చల్లగా ఉంటుందంటే మీ ఇంట్లో ఏసీ కూడా లేదు. రోజా అలా అనడంతో ఇంకో మాట మాట్లాడలేక సుజాత వంట బయట పెట్టి చేస్తుంది. అలా కొద్ది రోజులు గడిచాక రోజా తన కోరిక మేరకు ఒక కంపెనీ పెట్టాలని చెప్పి భర్తతో మాట్లాడి అత్తమామలనందరినీ తీసుకుని పట్నం వెళ్ళిపోయింది. పట్నం వెళ్ళి అక్కడ కంపెనీ పెట్టి కంపెనీ బరువు బాధ్యతలన్నీ రోజా మరియు తన భర్త చూసుకుంటుంటారు. ఇంట్లో పనుల భారమంతా సుజాతపై పడింది. సుజాత కష్టం సుఖం చెప్పుకుందామంటే తన స్నేహితురాలు లేక ఇంట్లో పనంతా చేస్తూ విసిగిపోతూ ఉండేది. అయితే ఒకరోజు సుజాత తన పొలం చూడ్డానికి ఊరొస్తుంది. సుజాతని చూడ్డానికి స్నేహితులందరూ దగ్గరికొచ్చి పలకరిస్తూ ఉంటారు.
అందరూ బాగున్నారా? మిమ్మల్ని అందరినీ చూసి ఎన్ని రోజులవుతుందో. నాకు మీరంతా చాలా గుర్తొస్తున్నారు. మిమ్మల్ని ఎంతగా స్మరిస్తున్నానో నాకే తెలీదు.
సుజాతని పలకరించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాని కౌసల్య మాత్రం సుజాతని తన ఇంటికి తీసుకెళ్లి మంచి చెడు అన్నీ అడిగింది. ఇంట్లో భారమంతా తన మీద పడిన విషయం తెలుసుకుని,
నేను నీకు ముందే చెప్పాను, అంత అందమైన పిల్ల, అంత చదువుకున్న పిల్ల ఇంట్లో నీకు అన్ని పనులు ఎందుకు చేసి పెడుతుంది అంటే, నువ్వేమో నా మాట వినకుండా తనెందుకు చేస్తుంది, అన్ని పనులు నేనే చేస్తానన్నావు. ఇప్పుడు నువ్వే ఇబ్బంది పడుతున్నావు. అందుకే ఎదుటివారిని ఎప్పుడూ ఎగతాళి చేయకూడదు. చివరికి మన జీవితం ఏమవుతుందో అని కూడా చూసుకోవాలి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ కోడలికి చెప్పి ఒక మనిషిని పెట్టించుకో. ఈ వయసులో నువ్వు ఎంతని కష్టపడతావు? తనుంటే నీకు కొంచెం సాయంగా ఉంటుంది.
కౌసల్య చెప్పినట్టే సుజాత తన కోడలితో మాట్లాడి ఒక మనిషిని పెట్టించుకుని అన్ని పనుల్లో తన సాయం తీసుకునేది. అప్పుడు సుజాతకి కొంచెం విశ్రాంతి దొరికింది.